Hello friends, welcome to our YouTube channel. వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా మినపవడలు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే అప్పటికప్పుడు మినపవడలు చేసుకోవాలంటే మినపప్పు ఒక 4 గంటలు నానబెడితే సరిపోతుందండి. మినపవడలు అలా ఈజీగా చేసుకొని తినేయొచ్చు. మినపవడలు గట్టిగా రాకుండా ఎలా స్మూత్గా సాఫ్ట్గా దూదిలాగా రావాలి అంటే ఎలానో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మినపవడలు దేంట్లోకైనా నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి చికెన్ కర్రీతో అయినా చట్నీతో అయినా ఈజీగా తినేయొచ్చు. ఇప్పుడు ఎలానో చూసేద్దామా. ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక కప్పున్నర మినపప్పును తీసుకుంటున్నాను. మినపప్పు అనేది పొట్టు లేకుండా ఇలా మినపగుండ్లాగా ఉంటే మనకి మినపప్పు అనేది త్వరగా నానిపోతుంది. నిండుగా వాటర్ పోసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. అలాగే నిండుగా మంచి వాటర్ పోసుకొని ఒక 4 గంటల పాటు ఇలా మూత పెట్టుకొని మినపప్పును నానపెట్టుకోవాలి. చూడండి, ఒక 4 అవర్స్ తర్వాత మినపప్పు అనేది చక్కగా నానిపోయింది. మనకు మినపప్పు అనేది ఎంత చక్కగా నానిపోతే వడలు అనేటివి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా మినపప్పును వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి అంత లూజ్గా కాకుండా ఇలా గట్టిగా ఉంటే వడలనేటివి ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ మినప్పిండిని అంతా బౌల్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మనము హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిమిన అల్లం ముక్కలు, టేస్ట్కు సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు బేకింగ్ సోడా, సన్నగా తురుముకున్న కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చక్కగా ఇలా మనమంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని పిండి అనేది చక్కగా మనం నానబెట్టుకోవాలి. పిండి అనేది మనకు చక్కగా నానిపోతే వడలు అనేటివి సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఇలా ఒక చిన్న ముద్దను నీటిలో తడుపుకొని మధ్యలో చిల్లులాగా చేసుకొని గారెలు వేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీ అయిన వడలని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా గరిటెతో మనం ఒక సైడ్ తిప్పుకొని కాల్చుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. మనకు మీడియంలో పెట్టుకుంటే వడలు అనేటివి పూర్తిగా మంచిగా కాలుతాయి. హై ఫ్లేమ్లో పెడితే వడలు అనేటివి మీద కాలిపోయి లోపల పిండి పిండిగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. అలాగే ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వడల్ని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఇలా అన్ని వడలు చేసేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మనకి మినపవడలు చాలా హెల్త్కి కూడా మంచిదండి. వర్షాకాలంలో అప్పటికప్పుడు వేడివేడిగా తినాలనిపిస్తే ఒకసారి ఈ వడలని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటాయండి. అలాగే స్కూల్కి కూడా స్నాక్స్లోకి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ మనకి చికెన్ కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చట్నీతో అయినా చాలా బాగుంటుంది. చూడండి ఎంత ప్లఫీగా ఉందో. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.